Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చెకోడీల రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మైదా పిండితో కాకుండా బియ్య పిండితో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది పండగలప్పుడైనా చేసుకోవచ్చండి. పిండి వంటల్లో ఇదొక రెసిపీ. పిల్లోళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగైనా చేసి పెట్టచ్చండి. ఎంతో క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా. ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడండి. క్రిస్పీగా గుల్లగా సూపర్ టేస్టీగా ఉంటాయండి ఇవైతే. ఈ చకోడీల్ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి పెట్టుకుంటే 15 డేస్ అయినా తినేయచ్చండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చకోడీలు ప్రిపేర్ చేసుకునే దానికి ఈ కప్పుతో 2 కప్పుల బియ్య పిండిని తీసుకోవాలండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపిండి వేయడం వల్ల చకోడీలు అనేవి విరవకుండా వస్తాయండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఈ బేకింగ్ సోడా వేయడం వల్ల చకోడీలు అనేవి గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు 1 స్పూన్ మిరప్పొడిని వేసుకోవాలండి. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, నీళ్ళు అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బియ్య పిండి అంతా కలుపుకోవాలండి వాటర్లో.
ఇందులోకి 2 స్పూన్స్ నెయ్యిని అయితే వేసుకోవాలండి. అప్పుడే వేసుకోవాలి, నేనైతే మర్చిపోయినాను, ఇప్పుడు వేసుకుంటా ఉన్నాను. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బటర్నైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి, పూర్తిగా చల్లారిపోయేంత వరకు. చూడండి, పిండి అయితే గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి పిండిని అయితే. చూడండి, పిండిని అయితే ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలండి పిండిని. పిండి అయితే గోరువెచ్చగా ఉంది. నేను తీసుకున్న వాటర్కి పిండి కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఒకవేళ మీకు సరిపోకపోతే కొంచెం చల్లనీళ్ళని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవచ్చండి. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలాంటిది చాపింగ్ బోర్డ్ ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకొని పిండిని చకోటీలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పిండిని తీసుకొని దీని మీద వేసి చేత్తో ఇలా రోల్ చేసుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఉండడానికి పిండిని కవర్ చేసి పెట్టుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రోల్ చేసుకోవాలండి ఈ పిండిని అయితే. ఇలా రోల్ చేసుకున్న పిండిని ఇప్పుడు చెకోడీలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఏలికి చుట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ఎడ్జెస్ ఊడిపోకుండా బాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి.
చూడండి, పిండి మొత్తం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి చెకోడీల్ని. చూడండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి చెకోడీల్ని. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఈ చకోడీల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చకోడీల్ని ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, చకోడీలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు తీసేయాలి. ఆయిల్ని బాగా తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మిగతావన్నీ సేమ్ అట్లే వేసుకోవాలండి, సేమ్ అదే ప్రాసెస్. అంతేనండి, సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కానీ డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేయాలండి.
जागा तुम्ही.
ఆయిల్ని బాగా తీసేసి ప్లేట్లోకి తీసుకోవాలండి. చెకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, సౌండ్ చూసారా ఎంత క్రిస్పీగా వస్తూ ఉన్నాయి. అంతేనండి, చెకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, మైదా పిండితో కాకుండా బియ్య పిండితో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా చెకోడీలండి. ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి. సౌండ్ చూసారా? చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.